ఈరోజు తెలంగాణలో జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక జరగబోతా ఉంది. సో ఇప్పటిదాకా నిరుద్యోగుల పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం మోసం చేస్తూనే వస్తుంది. ఒకటా రెండా వందల కొద్దీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మోసం చేస్తుంది. మా నిరుద్యోగులు మోసపోతూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికి మా నిరుద్యోగులు మోసపోవడానికి మేము సిద్ధంగా లేము. మా కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వకుండా కనీసం ఒక లక్ష ఉద్యోగాలన్నా, యాభై వేల ఉద్యోగాలన్నా, constable, S I, group one, group two, group three, group four, మరి మీరు తీసుకొచ్చిన దిక్కుమాలిన జీవోలు కూడా మీరు రద్దు చేసి కేవలం మీకు కేవలం ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వడం చేత కాకపోతే ఇక్కడ కనీసం మా మిత్రులు ఉన్నారు. ఎందుకంటే ఆ మిత్రులతోటి ముప్పై నుంచి వెయ్యి మంది దాకా నిరుద్యోగులతోటి మేము నామినేషన్ వెయ్యబోతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క బాధలు కన్నీళ్ళు ఏ విధంగా ఉంటాయో నిరుద్యోగుల ఉప్పెన, నిరుద్యోగుల యొక్క పోరాటం జూబ్లీహిల్స్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తాం. మాకు ఏ పార్టీ కూడా అండగా ఉన్నా లేకున్నా మాకు తెలంగాణలో ఉన్న ముప్పై లక్షల నిరుద్యోగులు మా పైన అండగా ఉన్నారు. కాబట్టి మా పోరాటం అనేటువంటి ముప్పై ముప్పై రకాల డిమాండ్స్ ఉన్నాయి. ఇక్కడ ఉన్న మిత్రులు చెప్తారు. కాబట్టి మేము ఏమంటా ఉన్నామంటే, అయ్యా revanth reddy గారు, ఇప్పటికి మీరు మోసం చేసింది చాలు. మీరు ఇస్తున్న ఉద్యోగ నోటిఫికేషన్ వేసిన తర్వాతనే ఉప ఎన్నికలోకి వెళ్ళండి, లేకపోతే మీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తాం. ఇది మా నిరుద్యోగుల యొక్క శపథం. అందుకోసం మేము తెలియజేస్తుంది ఒకటే, ఇవాళ ఖచ్చితంగా రెండు రోజుల్లో ముప్పై మందితోటి నా నామినేషన్ వేసి వెయ్యి మందికి రెడీ చేసి వెయ్యి మందితోటి నామినేషన్ వేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. భారీ ఎత్తున ఏ విధంగా అయితే నిజామాబాద్లో వెయ్యి మందితోటి నామినేషన్ వేశారో అదేవిధంగా నిరుద్యోగులందరినీ కలిపి ముప్పై మంది వెయ్యి మందిగా నామినేషన్లు వేసి ముందుకు వెళ్లాల్సిందిగా మేము రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగం మీరు సొంతంగా కదిలి వచ్చి ప్రతి ఒక్క నిరుద్యోగుల నుంచి ప్రతి ఒక్క జిల్లాల నుంచి నామినేషన్ ఖచ్చితంగా ఉప ఎన్నికలో జూబ్లీహిల్స్లో పడుతుంది. అందుకోసం ఆ మిత్రులు కూడా ఆర్కే మరి కుమార్ కూడా తెలియజేస్తారంటే ఇది చేస్తా ఉన్నా. చెప్పు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి ఇప్పటి వరకు ఒక్క జనరల్ డిగ్రీ నోటిఫికేషన్ కూడా వేయలేదు. మేము గత కొన్ని నెలలుగా జీపీఓ గురించి పోరాడుతున్నాము. ఫార్టీ వన్ జీవో తీసుకొచ్చి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓ పోస్టులని ఈ రాష్ట్ర ప్రభుత్వం పాత వీఆర్ఏ వీఆర్ఓలతోటి ఐదు వేల పది మందిని నింపింది. మిగిలినటువంటి ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు జీపీఓ పోస్టులని, జనరల్ డిగ్రీ పోస్టులని ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ విడుదల చేయాలి. లేకపోతే భారీ ఎత్తున జూబ్లీ హిల్స్లో మేము నామినేషన్లు వేస్తాము. మేము ముప్పై సమస్యలు ఇప్పటి వరకు నిరుద్యోగులకు ఉన్న ముప్పై సమస్యలను అడ్రస్ చేస్తూ ముప్పై మంది వెయ్యి మందితోటి నామినేషన్ వేస్తాము. మా వెనకాల ఏ పార్టీ లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గద్దెనెక్కించినాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత మమ్మల్ని పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. కాబట్టి మేము నిరుద్యోగుల తరఫున ఒకటే డిమాండ్ చేస్తామున్నాం.
revanth reddy గారు, మీరు తక్షణమే ఏదైనా ఒక జనరల్ డిగ్రీ నోటిఫికేషన్ వేసి అందరు అప్లై చేసుకునేందుకు అవకాశాలు కల్పించండి. మీరు ప్రతిసారి టెక్నికల్ నోటిఫికేషన్లు ఇస్తున్నారు, అవి కొంతమందికే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది, మిగతా ఎవరికి అవకాశం లేదు. మేము రేవంత్ రెడ్డిని రిక్వెస్ట్ చేస్తున్నాము, ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు జీపీఓ పోస్టులకు తక్షణమే నోటిఫికేషన్ వేసి మీరు ఎన్నికలకు వెళ్ళండి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అరవై వేలు ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉన్నది. వాస్తవానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు ఇరవై మూడు నెలలు ఇరవై మూడు నెలల దాకా అవుతుంది, కానీ ఇప్పుడు దాకా ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. గత నోటిఫికేషన్లకే దానికి ఒక ఐదు వేలు జోడించి ఒక డిఎస్సిలో నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ గత ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ని ఈ నిరుద్యోగులే అధికారాన్ని ది దింపి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారాన్ని ఎక్కిస్తే ఇప్పుడు దాకా కూడా ఉద్యోగాలు ఇవ్వని పరిస్థితి. అదేవిధంగా నిజామాబాద్లో జరిగిన విధంగా పసుపు రైతులు ఏ విధంగా వెయ్యి మంది అక్కడ నామినేషన్ వేసి అప్పుడున్న కళ్ళ నెత్తికెక్కిన టీఆర్ఎస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పారో, అదేవిధంగా ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ వేదికగా నిరుద్యోగులమందరం కలిసి వెయ్యి మందితో ముప్పై మంది ముప్పై సమస్యలపైన ముప్పై డిపార్ట్మెంట్లతో నామినేషన్ వేయబోతున్నాము. అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఓడగొట్టడంలో ఈ నిరుద్యోగుల పాత్ర ముందుంటుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా గ్రూప్ వన్కి సంబంధించిన కానీ, డిఎస్సికి సంబంధించిన కానీ, జీపీఓకి సంబంధించిన కానీ, ఇలా ఒక్కొక్క డిపార్ట్ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్కి సంబంధించిన, ఎస్ఎఫ్పిసికి సంబంధించిన కానీ, ఇలా ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక్కొక్కరి తరపున నామినేషన్ వేయబోతున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కళ్ళు నెత్తికెక్కింది, ఆ నెత్తిని నేలకి దించేలాగా మేము వివరించబోతున్నాం. ఒక జూబ్లీ హిల్సే కాదు, రేపు రాబోయే జనరల్ నా పంచాయతీ ఎన్నికల్లో కూడా ఈ నామినేషన్ వేయబోతా ఉన్నాం. కాబట్టి డిఎస్సిలో సంబంధించి ముప్పై ఐదు వేల పోస్టులు ఖాళీ ఉంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీ లేవని చెప్తా ఉన్నది. ఏడికి పోయినాయి? గ్రూప్ వన్ పోస్టులు అమ్ముకున్నట్టు డిఎస్సి పోస్టులు కూడా, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా అమ్ముకున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా, ఎందుకంటే ఇప్పటికే రెండు సార్లు డిఎస్సికి సంబంధించి ప్రమోషన్లు ఇచ్చింది. ఆ ప్రమోషన్లు ఇస్తే డెబ్బై శాతం ప్రమోషన్ కోటా ద్వారా భర్తీ చేయాలి, ముప్పై శాతం వచ్చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలి. ఆ విధంగా చూసుకున్నా గతంలో ఇరవై రెండు వేల ప్రమోషన్లు ఇస్తే దాంట్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులే పద్దెనిమిది వేల ప్రమోషన్లు ఇచ్చారు. అది టూ బై థర్డ్ వంతు, అంటే one by third direct recruitment ద్వారా భర్తీ చేయాల్సింది కూడా ఇంకా తొమ్మిది వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి. అదేవిధంగా మొన్న మొన్న మళ్ళీ మీరు డిఎస్సికి సంబంధించి ప్రమోషన్ ఇచ్చారు, దాంట్లో మూడు ఐదు మూడు వేల ఐదు వందల ఎస్జిటి వాళ్ళకు స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ ఇచ్చారు. దాంట్లో అది రెండు బై మూడో వంతు అయినా కూడా ఒకటి బై మూడో వంతు మాది భర్తీ చేయాల్సింది పదిహేడు వందల పోస్టులు, అంటే దాదాపు పదివేల ఏడు వందల పోస్టులు స్కూల్ అసిస్టెంట్ పోస్టులే ఖాళీలు ఉన్నాయి. దాంట్లో మళ్ళీ ఎస్జిటి పోస్టులు ఇంకా ఆరు పదివేల దాకా ఖాళీలు ఉన్నాయి. ఈ అన్ని పోస్టులు కలుపుకుంటే దాదాపు ముప్పై ఐదు వేలు దాకా డిఎస్సి పోస్టులు ఖాళీలు ఉంటే ఐదు వేలు ఆరు వేలు అంటున్నారు. అంటే ఈ పదివేల ఏడు వందల పోస్టులు మీరు ఎస్జిటి టీచర్లుగా చేసే ఉపాధ్యాయ సంఘాలకు అమ్ముకున్నారా, మరి దేనికి అమ్ముకున్నారు ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అనేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెలియజేస్తాం. ఈ అన్ని అక్రమాలు మొన్న గ్రూప్ వన్లో కూడా ఏపీకి సంబంధించిన వాళ్ళని ఇక్కడ రిజర్వేషన్లో మీరు గ్రూప్ వన్ ఉద్యోగాలు ఇచ్చారు. ఏ విధంగా ఇచ్చారు అంటే ఇవన్నీ కాసులకు అమ్ముడు అమ్ముడు పోయినాయనే ఉద్దేశం కాదా? అదేవిధంగా మీరు పంచాయత్ సెక్రటరీ కూడా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు మేము నిరుద్యోగులతో భర్తీ చేస్తామని చెప్పేసి ఇవాళ విఆర్ఓ జీపీఓలు విఆర్ ఇవాళ అది ఆ విఆర్ఓ విఆర్ఎల్తో భర్తీ చేయడంలో ఈ అంతర్యమైంది. అంటే విఆర్ఓలు విఆర్ఎల్ దగ్గర నుంచి మీరు ఎంత వసూలు చేసుకున్నారు అనేది కూడా ఈ ప్రభుత్వం సమాధానం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు దాకా ఒక జీపీఓ కూడా పోస్టు భర్తీ చేయలేవు, ఖాళీ లేవు. వాళ్ళ వీళ్ళ ద్వారా సెటరేట్ చేసుకొని పోయడం వల్ల వాళ్ళ దగ్గర కూడా మీరు కాసులు కాసులు ఆశపడే ఇవాళ వాళ్ళతో ఉద్యోగాలు భర్తీ చేసుకున్నారు. నిరుద్యోగులు నట్టేట ముంచింది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. ఇటు డిఎస్సికి కానీ, ఇటు జీపీఓ పోస్టులు కానీ, ఇవాళ గ్రూప్ వన్ పోస్టులు కానీ పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కాసులు కాష్ట కాసులు కాశపడి వాళ్ళు ధనాన్ని సమకూర్చే పనిలోనే పడిపోయింది తప్ప ఒక్క ఉద్యోగాలు కూడా భర్తీ చేసే క్రమంలో ఈ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తలేదనే విషయం విషయం స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఇక్కడ ఇక్కడ నిరుద్యోగుల ద్వారా గెలిచిన ఎవరైనా ఎమ్మెల్సీ మీకు సపోర్ట్గా రాబోతున్నారా?
మాకు ఎవరు ఇప్పుడు దాకా సపోర్ట్ లేదన్నా మేము ఉస్మానియా యూనివర్సిటీ తరపున నిరుద్యోగుల తరపున ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి మేము బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో, మా బాధను తెలియజేయాలనే ఉద్దేశంతో ఇవాళ జూబ్లీ హిల్స్లో మాత్రం దాదాపు ముప్పై నుంచి ముప్పై సమస్యల మీద ముప్పై డిపార్ట్మెంట్ల నుంచి మేము ఇవాళ నామినేషన్ వేయబోతున్నాం. Thank you.
ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ గత ప్ర గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసిన సంవత్సరంలో అని చెప్పి ఇప్పటి వరకు ఒక పోస్టు కూడా భర్తీ చేయకపోవడం నిరుద్యోగులకు ఒక శాపంగా మారింది. వాస్తవంగా చెప్పాలంటే జూబ్లీ హిల్స్లో ఎలక్షన్లో కూడా మేము ఖచ్చితంగా పోటీ చేయడానికి మేము నిరుద్యోగుల తరఫున ఖచ్చితంగా ఖచ్చితంగా పోటీగా చేస్తాం. అదేవిధంగా చూస్తే జడ్పీటీసీ స్థానాలు, జడ్పీటీసీ చైర్మన్ స్థానాలు ముప్పై మూడు, అదేవిధంగా జడ్పీటీసీ స్థానాలు ఐదు వందల ఎనభై నాలుగు పోస్టులు, ఎంపీటీసీ స్థానాలు ఆరు వేల ఏడు వందల నలభై ఒకటి పోస్టులు, అదేవిధంగా సర్పంచ్ పోస్టులు పన్నెండు వందల డెబ్బై ఒకటి యాభై ఒకటి పోస్టులు, అదేవిధంగా వార్డు మెంబర్ లక్ష ముప్పై ఏడు వేల పోస్టులను మేము కూడా ఇదే ఉద్యోగాల నోటిఫికేషన్ అనుకొని ఖచ్చితంగా మేము నిరుద్యోగుల తరపున సర్పంచ్, ఎంపీటీసీ, సర్పంచ్ అన్ని పోస్టులకు మేము ఖచ్చితంగా పోటీ చేస్తాం. లేకపోతే మీకు ఎంత మా పైన ఇంత ప్రేమ ఉంటే మాకే మా పోస్టుల కోసం మమ్మల్ని బీఫామ్ ఇవ్వండి, మేమే పోటీ చేసి మేమే గెలుచుకొని మేమే స్వయాన మీకు సహకరిస్తాం. అంతేగాని కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత నిరుద్యోగులకు అన్యాయం చేస్తుందంటే ఇప్పటికీ పట్టించుకోకపోవడం వల్ల మేము కూడా చాలా నష్టపోతున్నాం. ఒక్కడే ఒక హెచ్చరిక, కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగాల నోటిఫికేషన్ వెంటనే జారీ చేయాలి. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు, కానీ ఇప్పటికీ భర్తీ చేయలేదు. మీ భర్తీ చేయకపోవడం వలన మేము ఒక స్థితిలో వచ్చాము. మేము ఖచ్చితంగా స్థానిక ఇప్పుడు నడుస్తున్న జూబ్లీహిల్స్లో పోటీ చేయడానికి నిరుద్యోగుల తరపున ప్రతి జిల్లాలలో ప్రతి ముప్పై జిల్లాల నుండి వెయ్యి మంది విద్యార్థులు నోటిఫికేషన్ ద్వారా మేము నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నామని మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
ఇక్కడ జూబ్లీహిల్స్ అంటేనే మెయిన్ ఏరియా, అక్కడ కనీసం నిరుద్యోగులు ఎవరు కూడా ఉండరు. మరి మీకు ఎవరు సపోర్ట్గా ఉండబోతున్నారు?
ముప్పై వేల మంది నిరుద్యోగులు.
మాకు నిరుద్యోగులే లక్ష ప పదహారు లక్షల నిరుద్యోగుల సపోర్ట్ మాకు ఉంటుంది ఖచ్చితంగా. అంతేగాని మాకు రాజకీయ నాయకులు కానీ వాళ్ళ వీళ్ళ సపోర్ట్ లేకుండా కూడా మేము నిరుద్యోగుల సపోర్ట్తోనే గెలుస్తామని మన నమ్మకం ఉంది మాకు.
అదే ఇప్పుడు ఒక్క నిమిషం, మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్దాం.
అన్న ఇప్పుడు ఇప్పుడు జూబ్లీహిల్స్లో ముప్పై ఐదు వేల మంది నిరుద్యోగులు అక్కడ జూబ్లీహిల్స్లో ఉన్నారు. డిగ్రీ అయిపోయిన వాళ్ళు, బీటెక్ అయిపోయిన వాళ్ళు, మరి మరి అదేవిధంగా ఇంటర్ అయిపోయిన వాళ్ళు, మరి ఎంబీఏ అయిపోయిన వాళ్ళు ముప్పై ఐదు వేల మంది నిరుద్యోగులు ఉన్నారు. మేము బీఆర్ఎస్ని ఓడిస్తాం, కాంగ్రెస్ని ఓడిస్తాం, బీజేపీని ఓడిస్తాం. మేము కేవలం గెలిపించేది నిరుద్యోగులకు మాత్రమే. మా నిరుద్యోగుల తరపు నుంచి మేము మాత్రమే మేము ఎన్నుకుంటాం. మా సమస్యల కోసం కొట్లాడడానికి కోసం మా కోసం నిలబడ్డ వాళ్ళని మేము ఖచ్చితంగా మూడు పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తాం. వెయ్యి మందితోటి నామినేషన్ చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వణికేలా మా యొక్క పోరాటం ఉంటుంది. మేము వెనుక అడుగయ్యాం. కావాలంటే ముప్పై లక్షల మంది నిరుద్యోగులంతా మా వెనుకున్న మమ్మల్ని సపోర్ట్ చేస్తారు. మా ఏ ఒక్క పార్టీకి సంబంధం కాదు. మేము ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీకు అంతగానే ప్రేమ ఉంటే, నిరుద్యోగుల పైన ప్రేమ ఉంటే ఇప్పటి వరకు మూడు సంవత్సరాలు గడిచిపోతున్నా కానిస్టేబుల్ అన్న పోస్ట్ ఇచ్చారా, జీపీఓ పోస్ట్ ఇచ్చారా, డిఎస్సి పోస్టులు ఇచ్చారా, గ్రూప్ వన్ ఇచ్చారా? గ్రూప్ వన్లో కూడా అవకతవకలు కేవలం వీలే అమ్ముకున్నారు. గ్రూప్ టూలో కూడా అమ్ముకున్నారు. ఏ పోస్టులు ఇవ్వకుండా నిరుద్యోగుల్ని మోసం చేయడమే కాంగ్రెస్ యొక్క ప్రధానమైన డిమాండ్. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు వచ్చారు, మేనకా గాంధీ గారు వచ్చారు. ఇక్కడున్న యువతని మోసం చేయడానికి, రాష్ట్రాన్ని దోచుకోవడానికి మాత్రమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం ఎంత దిగజారిపోయిందో ఒకసారి మీరు తెలుసుకోవాల్సిందిగా మేము వేడుకుంటున్నాం. ఖచ్చితంగా వందకు వంద శాతం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఓడించడానికి బీఆర్ఎస్ని ఓడిస్తున్నామని చెప్తున్నాం, బీజేపీని ఓడిస్తామని చెప్తున్నాం, కాంగ్రెస్ని ఓడిస్తాం. మూడు పార్టీలు ఓడించి మా నిరుద్యోగులు గెలుస్తాం. ఖచ్చితంగా గెలిచే విధంగా మా ప్రణాళిక ఉంటుందని కూడా మరొక్కసారి తెలియజేస్తా ఉన్నామన్న.
Okay, right, thank you.